పేద వర్గాలకు అందే సంక్షేమ పథకాలపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల పట్ల సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దేశంలో నిరుద్యోగం, పేదరికం తాండవిస్తున్న వేళ సంక్షేమ పథకాలు నిలిపివేస్తే సామాన్యుల జీవనం ప్రశ్నార్థకమవుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేసినప్పుడు స్పందించని న్యాయస్థానాలు పేదల పథకాలపై వ్యాఖ్యానించడం సరికాదని విమర్శించారు. ఒడిశాలో కేవలం నూట నలభై హోంగార్డు పోస్టుల కోసం ఎనిమిది వేల మంది దరఖాస్తు చేసుకోవడమే దేశంలో ఉన్న దారుణమైన నిరుద్యోగ పరిస్థితికి అద్దం పడుతోందని గుర్తు చేశారు. బడ్జెట్లో పేదల కనీస అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, దేశంలో పేదరికం ఉన్నంత కాలం సంక్షేమ పథకాలు కొనసాగాల్సిందేనని రామకృష్ణ డిమాండ్ చేశారు.
భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు ఈ వెల్ఫేర్ స్కీమ్స్కి వ్యతిరేకంగా నెగిటివ్గా మాట్లాడడాన్ని నిజంగా అది పేద వర్గాల యొక్క జీవన ప్రమాణాలపైన ఒక ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయాల్సిందే, కనీస వసతులు కల్పించడానికి కృషి చేయాలి, బడ్జెట్లో అందుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అంశం ఉంది. అదే సందర్భంలో ఇవాళ అణగారిన వర్గాల ప్రజలు ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో, లేదంటే ఎవరైతే ఉపాధి లేకుండా ఉంటున్నారో వాళ్ళ గురించి మరి వారికి ఖచ్చితంగా ప్రభుత్వం వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాల్సిందే. వెల్ఫేర్ స్కీమ్స్ లేకపోతే వారు బతకడమే కష్టమైపోతుంది. మొన్ననే చూసాం, ఒరిస్సాలో ఒక దగ్గర నూట నలభై పోస్టులు ఉంటే హోంగార్డ్ పోస్టులకి ఎనిమిది వేల మంది వచ్చి రోడ్లో కూర్చొని వాళ్ళ పరీక్ష రాశారంటే దాన్ని బట్టి అర్థమవుతోంది పరిస్థితి ఎంత దారుణంగా దుర్భరంగా ఉన్నాయో. పరిస్థితులు ఇంత దుర్భరంగా ఉన్నప్పుడు దాన్ని మార్చడానికి కృషి చేయకుండా మీరు వెల్ఫేర్ స్కీమ్స్ పైన అడ్డుకట్ట వేయండి, దాన్ని తగ్గించండి, కుదించండి అని సుప్రీంకోర్టు చెప్పడం క్షంతవ్యం కాదు.